Welcome back to Krishna Jobs Information YouTube channel. ఈరోజు Nuclear Power Corporation of India Limited నుంచి ఒక మంచి నోటిఫికేషన్ అయితే వచ్చింది. నోటిఫికేషన్ డీటెయిల్స్లోకి వెళ్తే ఈ నోటిఫికేషన్ మార్చ్ ట్వెల్త్ నుంచి స్టార్ట్ అయింది, ఏప్రిల్ ఫస్ట్కి ఎండ్ అయిపోతుంది. సో మీరు లేట్ చేయకుండా త్వరగా అప్లికేషన్ పెట్టేయండి. ఇది మొత్తం online application, so you can apply in online. So వే వేకెన్సీ విషయానికి వచ్చినట్టయితే అసిస్టెంట్ గ్రేడ్ వన్ హెచ్ఆర్లో అయితే ఇరవై రెండు ఉన్నాయి టోటల్. ఎస్సీ వాళ్ళకి ఐదు, ఎస్టీ వాళ్ళకి ఒకటి, ఓబీసీ వాళ్ళకి ఆరు, ఈడబ్ల్యూఎస్కి రెండు అండ్ అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్కి ఎనిమిది వేకెన్సీస్ ఉన్నాయి. అదే ఎఫ్ఎన్డిఏ విభాగంలో అయితే టోటల్ నాలుగు వేకెన్సీస్ ఉన్నాయి. ఎస్టీ వాళ్ళకి ఒకటి, ఓబీసీ వాళ్ళకి ఒకటి, అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్కి రెండు. అదే సిఎంఎన్ విభాగంలో అయితే టోటల్ పది వేకెన్సీస్ ఉన్నాయి. ఎస్సీ వాళ్ళకి ఒకటి, ఎస్టీ వాళ్ళకి ఒకటి, ఓబీసీ వాళ్ళకి మూడు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఒకటి, అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్ వాళ్ళకి నాలుగు వేకెన్సీస్ ఉన్నాయి. ఇంకా అలాగా కిందకి స్క్రోల్ చేస్తూ వెళ్తున్నట్టయితే మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్లోకి వెళ్తే మీకు ఒకవేళ సైంటిఫిక్ అసిస్టెంట్లో అప్లై చేసుకోవాలనుకుంటే మీ దగ్గర డిప్లొమా ఉండాలి, with less than sixty percent marks ఉండాలి, సివిల్, ఎలక్ట్రికల్ ఇన్స్ట్రుమెంటేషన్స్, ఎలక్ట్రానిక్స్, మెకానికల్లో. అదే మీరు సైంటిఫిక్ అసిస్టెంట్ బీకి అయితే మీకు అవేం ఎక్స్పీరియన్స్లు ఏం అవసరం లేదు. బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ చదువుంటే చాలు, with less than sixty five percent marks ఉంటే చాలు మీకు. ఒకవేళ మీరు బీఎస్సీ చేసి మీ దగ్గర మీరు కంప్యూటర్ సైన్స్లో లేకపోతే one year diploma course in computer సైన్స్లో ఉండాలి, అది కూడా సిక్స్టీ పర్సెంట్ లెస్ దాన్ ఉండకూడదు. నెక్స్ట్ స్టైపెండరీ ట్రైనీ కేటగిరీ వన్లో చూసుకున్నట్టయితే దీనికి డిప్లొమా ఉండాలి ఇంజనీరింగ్లో, సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ తగ్గకూడదు. అదే మన కేటగిరీ టూ స్టైపెండరీ ట్రైనీలో అయితే టెక్నీషియన్ విభాగానికి అయితే మాత్రం టెన్త్ క్లాస్ ఉంటే సరిపోతుంది, ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ ఉండాలి సైన్స్లో, సైన్స్ సబ్జెక్ట్ అండ్ మ్యాథ్స్లో. దాంతోపాటు టూ ఇయర్స్ ఐటీఐ సర్టిఫికేట్ ఉండాలి రెలివెంట్ ట్రేడ్లోని.
అదే స్టైపెండ్ ట్రైనీ టెక్నీషియన్ ఆపరేటర్కి అయితే మాత్రం మీరు హెచ్ఎస్సి అంటే higher secondary college ten plus two లేదంటే ఐఎస్సి విత్ సైన్స్ స్ట్రీమ్, ఇందులో physics, chemistry, mathematics subject with minimum fifty percent marks ఉండాలన్నమాట. పైగా candidate should have studied English as one of the subject at least at S S C level. అంటే టెన్త్ క్లాస్ లెవెల్లో ఇంగ్లీష్ అనేది ఒక సబ్జెక్ట్గా ఉండాలి మీకు ఖచ్చితంగా. ఇంకా మన అసిస్టెంట్ గ్రేడ్ వన్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్కి అయితే bachelor's degree, any bachelor's degree, ఏ డిగ్రీ అయినా పర్లేదు, బీఎస్సీ, బీకామ్, బీబీఏ, బీజెడ్సీ ఏదైనా సరే ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ తగ్గకూడదు. ఇంకా శాలరీ విషయానికి వచ్చినట్టయితే ఓన్లీ మనకి బేసిక్ పే మాత్రమే అసిస్టెంట్ గ్రేడ్ ఉద్యోగాలకి ఇరవై ఐదు వేల ఐదు వందలు ఇచ్చాడు బేసిక్ పే. అదే మీకు D A fifty three percent D A వస్తుంది మనకి. సో అది thirteen thousand five hundred and fifteen rupees వస్తుంది. టోటల్ మనకి thirty nine thousand fifteen rupees వస్తుంది ఓన్లీ బేసిక్ పే, డిఏ మాత్రం. ఇంకా అదర్ అలవెన్సెస్ చాలా ఉంటాయి, అవన్నీ మీకు ఆల్ పెట్టుకుంటే ఆల్మోస్ట్ మీకు ఫిఫ్టీ థౌజండ్ వరకు వస్తుంది శాలరీ, ఇన్ హ్యాండ్ శాలరీ అది కూడా. అలా స్క్రోల్ చేస్తూ కిందకి వెళ్ళినట్టయితే ఇంకా మనం ఏజ్ లిమిట్ చూసుకున్నట్టయితే అసిస్టెంట్ గ్రేడ్ వన్కి అయితే ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ వరకు ఉండాలి. అంటే నైంటీ టూ థౌజండ్ ఫోర్ నుంచి నైన్టీన్ నైంటీ సెవెన్ మధ్యలో జన్మించిన వాళ్ళు అయి ఉండాలి. ఇంకా సెలక్షన్ ఏజ్ రిలాక్సేషన్ కూడా అప్లికేబుల్ ఉంది. ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్, ఇంకా పీడబ్ల్యూడి వాళ్ళు ఓబీసీ వాళ్ళకి, యూఆర్ వాళ్ళకి, ఎస్టీ వాళ్ళకి, ఎస్సీ వాళ్ళకి వీళ్ళందరికీ యాజ్ పర్ గవర్నమెంట్ రూల్స్ కింద ఇచ్చారు. ఇక్కడ ఎక్స్ సర్వీస్ మ్యాన్ కూడా ఇచ్చాడు ఫైవ్ ఇయర్స్. ఇంకా సెలక్షన్ ప్రాసెస్కి వెళ్తున్నట్టయితే అసిస్టెంట్ గ్రేడ్ గ్రేడ్ వన్ ఎగ్జామ్స్కి అయితే ఆన్లైన్ ఎగ్జామ్లో ప్రిలి ప్రిలిమినరీ, మెయిన్స్, ఇంకా స్కిల్ టెస్ట్ కూడా ఉంటుంది. అదే సైంటిఫిక్ అసిస్టెంట్ బీకి సైంటిఫిక్ స్టైపెండరీ ట్రైనీకి అయితే మాత్రం only online exam, prelim personal interview మాత్రమే ఉంటుంది. అదే స్టైపెండరీ ట్రైనీకి అయితే ప్రిలిమినరీ ప్లస్ మెయిన్స్ రెండు ఉంటాయి.
అలా అలాగే వీటి ఎగ్జామ్ ఎగ్జామ్ సెలక్షన్ ప్రాసెస్ చూసినట్టయితే అసిస్టెంట్ గ్రేడ్ వన్కి అయితే మాత్రం జీకే నుంచి ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఇస్తాడు, కంప్యూటర్ నాలెడ్జ్ నుంచి ఫిఫ్టీన్ క్వశ్చన్స్ ఇస్తాడు, ఇంగ్లీష్ నుంచి టెన్ క్వశ్చన్స్ ఇస్తాడు. అంటే టోటల్ ఫిఫ్టీ క్వశ్చన్స్ ఇస్తాడు వన్ ఫిఫ్టీ మార్క్స్కి. త్రీ మార్క్స్ ప్రతి కరెక్ట్ ఆన్సర్కి వన్ మార్క్ డిటెక్ట్ అవుతుంది ఒకవేళ మీరు తప్పుగా ఆన్సర్ పెట్టినట్టయితే. సో జాగ్రత్తగా చూసుకొని పెట్టుకోండి. ఇది ఫస్ట్ ప్రిలిమినరీ ఎగ్జామ్ ఇది. అదే మెయిన్స్ విషయానికి వచ్చినట్టయితే ఓన్లీ క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ మాత్రమే twenty five questions, reasoning twenty five questions, అంటే total fifty marks, one fifty fifty questions one fifty marks. దీనికి same three marks for correct answer, one mark for wrong answer. అంటే ఒక క్వశ్చన్ తప్పు పెట్టినైతే ఒక మార్క్ డిడక్ట్ అవుతుంది. ఇంకా అప్లికేషన్ ప్రాసెస్ ఎలాగా అంటే ఆన్లైన్లో ఇది ఈ నోటిఫికేషన్ అంతా ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. సో లాస్ట్ డేట్ వచ్చేసి ఫస్ట్ ఏప్రిల్ వరకు ఉంది. సో త్వరగా అప్లై చేసుకోండి, లేట్ చేయకండి. Click the link below for online registration. Next examination fee విషయానికి వచ్చినట్టయితే అసిస్టెంట్ గ్రేడ్ వాళ్ళకి హండ్రెడ్ రూపీస్ ఫీజు ఉంది. అదే scientific assistant B stipended trainees వాళ్ళకైతే వన్ ఫిఫ్టీ రూపీస్ ఇచ్చాడు ఫీజు. ఇది మనకి ఈరోజు ఎన్పిసిఎల్ నుంచి వచ్చిన మంచి నోటిఫికేషన్. అసిస్టెంట్ గ్రేడ్ వాళ్ళకి, సైంటిఫిక్ అసిస్టెంట్ వాళ్ళకి ఇంటర్ ఇంటర్తో కూడా అప్లై చేసుకోవచ్చు. సో మీరందరూ ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకొని ప్రిపేర్ అయ్యి జాబ్ కొడతారని ఆశిస్తున్నాం. Thank you, thank you all.